అన్న చెప్పండి, ఈ సినిమాకి సంబంధించి మీకు చూశారు కాబట్టి సినిమాలో మీకు ఎలాంటి మెసేజ్ ఉంది, మీకు నచ్చిన అంశాలు ఏంటి ఈ సినిమా? ప్రధానంగా ఇప్పుడు సినిమా ఇక్కడ అంటే ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలని చెప్పి DK aruna గారు సినిమా చూపిస్తున్నారు మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా అని అంటున్నారు. దీనికి ఏంటి మెయిన్ రీజన్ ఏంటి అసలు?
మెయిన్ నిజంగా కూడా మనము తాత ముత్తాతల నాడు మరి విన్నాం ఆనాడు నిజంగా కూడా రజాకారులు వాళ్ళ దౌష్టికాలు కూడా మనం అన్ని ఈరోజు కళ్ళారా మరి నిజంగా కూడా మనం ఈరోజు అప్రిసియేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డైరెక్టర్ సత్యనారాయణ గారు కానీ మరి ప్రొడ్యూసరు గూడూరు నారాయణ రెడ్డి గారు కానీ నిజంగా కూడా మనం చాలా అప్రిసియేషన్ చేయాలి. ఎందుకంటే ఆనాడు రజాకారులు మరి ఎన్నైతే దోష్టికాలు చేశారో ఆ నిజాం పరిపాలన నిజాంను తప్పుదారి పట్టిస్తూ ఆ రజాకారులు ఎలాగైతే మనం నిజంగా అన్ని స్టోరీలు కూడా విన్నాం. ఎందుకంటే ఇక్కడ మన దగ్గర ఎక్కడో కాదు, తెలంగాణలో, మన తెలంగాణలో, మళ్ళీ అక్కడ కర్ణాటకలో, మహారాష్ట్రలో 4 జిల్లాలను ఇలా ఏర్పాటు చేసుకొని అందరినీ కూడా రజాకారులు ఎంత హింసాత్మకంగా ప్రతి మహిళలను మరి వివస్త్రలను చేసి బతుకమ్మలు ఆడించడం, మరి ఇలాంటి అనేక దౌష్టికాలు మనం చాకలి ఐలమ్మ స్టోరీ ఇందులో చాలా చక్కగా పొందుపరిచారు. ఇలా నటీనటులను ముఖ్యంగా మేమందరం కూడా అప్రిషియేషన్ చేస్తున్నాం. ఎందుకంటే ఆనాడు వాళ్ళు చేసిన దౌష్టికాలు అంతా ఇంత కాదు. మరి నిజంగా కూడా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మనందరికీ తెలుసు, కానీ ఈరోజు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తగులుతున్న చందంగా కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇంత దౌష్టికంగా అసలు పూరా ఇలా మారిపోవడం అయితే నాకు చాలా దురదృష్టకరం. ఎందుకంటే మనం చూస్తున్నాం చరిత్రను వక్రీకరించడానికి ఇందులో మత విద్వేషానికి భారతీయ జనతా పార్టీ అంతకుముందు ఏదైతే ఉందో అప్పుడు లేదు, కానీ అప్పుడు ఏదైతే జరిగిందో మనందరికీ తెలుసు. తెలంగాణలో మరి మనకు నిజంగా కూడా రాలేదు, మనకు ఆనాడు స్వతంత్రం రాలేదు. 13 నెలల తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది, అందరికీ తెలుసు. దాన్ని ఎందుకు వక్రీకరిస్తున్నారని చెప్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. ఈ సినిమా చూస్తే కళ్ళకు కట్టినట్టుగా డైరెక్టర్ కానీ గూడూరు నారాయణ రెడ్డి గారు నిజంగా కూడా చాలా చాలా మంచిగా ఉంది. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి ఆ 17 సెప్టెంబర్ 1948 నాడు ఎలాంటి చర్యలు తీసుకొని ఆ సైనిక చర్య తీసుకొని మన తెలంగాణను మరి ఈరోజు తెలంగాణలో భారతదేశంలో తెలంగాణను విమోచన చేసిండో ఈ సినిమాకు కండ్లకు కట్టినట్టుగా చూపిస్తారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా తీసుకొని మన చరిత్ర తెలుసుకొని రాబో కాలంలో అందరూ కూడా కలిసికట్టుగా ఉంటే ఎలాంటి చర్యలున్నా మనం కూడా తప్పకుండా ముందుకు సాగుతామని నేనైతే అనుకుంటున్నాను.